YM6 news కి స్వాగతం.
స్కిల్ యూనివర్సిటీ అంటున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి typing skill కాపాడాలని మల్కాజ్గిరి MLA, రాష్ట్ర టైప్ రైటింగ్ సంస్థల చైర్మన్ Marri Rajashekhar Reddy ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కంటోన్మెంట్ బోయినపల్లిలోని తన క్యాంపు కార్యాలయంలో జరిగిన Telangana recognised typewriting short hand computer association ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో MLA Marri Rajashekhar Reddy పాల్గొని సీనియర్ టైపింగ్ గురువులను సన్మానించి టైపింగ్లలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులను సర్టిఫికెట్ నగదుతో అధ్యక్షుడు సతీష్తో కలిసి MLA Marri Rajashekhar Reddy సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టైపింగ్ నైపుణ్యాన్ని ప్రభుత్వం చిన్నచూపు చూస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. కంప్యూటర్ కీబోర్డును ఉపయోగించే వారు కూడా టైపింగ్ నైపుణ్యం ఉన్నవారే రాణించగలరని తెలిపారు. ఇప్పటికైనా ప్రభుత్వం టైపింగ్ యొక్క ఆవశ్యకతను గుర్తించి వారిని ప్రోత్సహించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. పిఏలుగా, స్టెనోలుగా తీసుకునే వారికి టైపింగ్ షార్ట్ హ్యాండ్లో ఉత్తీర్ణత పొందిన వారికే ఇవ్వాలన్నారు. అన్ని ప్రభుత్వ ఉద్యోగాలలో కూడా టైపింగ్ అర్హత తప్పనిసరి చేయాలన్నారు. తద్వారా తరాలుగా టైపింగ్ ఇన్స్టిట్యూట్లను నడిపిస్తూ వాటిపైనే ఆధారపడి జీవిస్తున్న వారిని ఆదుకోవాలని కోరారు. రాష్ట్ర టైప్ రైటింగ్ సంస్థల అధ్యక్షుడు సతీష్ మాట్లాడుతూ ప్రభుత్వ నోటిఫికేషన్లలో టైపింగ్ రైటింగ్కు పోస్టులు కేటాయించాలని, రేవంత్ రెడ్డి ప్రభుత్వంలోనైనా తమకు న్యాయం జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వెంకటేశ్వం, శశిధర్, రామేశ్వరాచారి, రామారావు, why Rajeshwar, Phani, Radha, Nagasri, Padma, Chandraiah, Ramprasad, Mallaiah, Srinivas, Ashok తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరాల నుండి టైపిస్టు, స్టెనోగ్రాఫర్ పోస్టులు ఏవైతే ఉంటాయో అతి తక్కువ పోస్టులు రిలీజ్ చేసి ఏదైతే నిరుద్యోగులు ఉంటారో టెక్నాలజీ పేరుతో గత ప్రభుత్వం కానీ ఏదైతే ప్రభుత్వం ఉందో గత 15 సంవత్సరాల నుండి టైపిస్ట్, స్టెనోగ్రాఫర్ పోస్టులు అతి తక్కువ చూపించి నిరుద్యోగులకి అన్యాయం చేస్తున్నాయి గవర్నమెంట్స్. అదేవిధంగా స్టాఫ్ సెలక్షన్ కమిషన్ కానీ, అదేవిధంగా ఏదైతే కోర్టులలో కానీ నంబర్ ఆఫ్ పోస్టులు రిలీజ్ చేసి నిరుద్యోగులను ఆదుకుంటున్నాయి. అదేవిధంగా అదే తరహాలో మన రాష్ట్రంలో కూడా టైపిస్ట్, స్టెనోగ్రాఫర్ పోస్టులు పెంచి ఏదైతే నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారో ఈ పోస్టుల కోసం దాని మీద గవర్నమెంట్ దృష్టి సారించి ఏదైతే మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎవరైతే ఉన్నారో రేవంత్ రెడ్డి గారికి మేము ఈ సందర్భంగా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే మన స్టాఫ్ సెలక్షన్ కమిషన్ తరహాలో పోస్టులు పెంచి నిరుద్యోగులను ఆదుకోవాలని ఈ సందర్భంగా మరొకసారి రేవంత్ రెడ్డి గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ గవర్నమెంట్లోనైనా న్యాయం జరుగుతుందేమో అని చెప్పి మేము ఆశిస్తున్నాం. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారికి కూడా టైప్ రైటింగ్ మీద, షార్ట్ హ్యాండ్ మీద అవగాహన ఉందని మాకు తెలిసింది. ఏదైతే స్కిల్ యూనివర్సిటీ ఏదైతే నెలకొల్పారో అది హర్షిస్తున్నాం.
అదేవిధంగా స్కిల్ యూనివర్సిటీలో మా టైప్ రైటింగ్ స్కిల్కి కూడా ప్రాధాన్యత కల్పించాలని, మా స్కిల్ ఏదైతే type writing short hand ఏదైతే ఉందో స్కిల్ యూనివర్సిటీలో కూడా చేర్చి నిరుద్యోగులను ఆదుకోవాలని ఈ సందర్భంగా మేము గవర్నమెంట్కి విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ నిరుద్యోగులకు న్యాయం చేయాలి, టైపిస్ట్ స్టెనోగ్రాఫర్ పోస్టులు పెంచి నిరుద్యోగులకు న్యాయం చేయాలని చెప్పేసి ఒక 40 to 47 members గౌరవ MLAలు కానీ గౌరవ మంత్రులు కానీ రిప్రజెంటేషన్స్ ఇచ్చి రిక్వెస్ట్ చేయడం జరిగింది. మేము చేస్తాము అన్నారు, కానీ ఈ రోజు వరకు కూడా దానికి న్యాయం జరగలేదు. అదేవిధంగా 47 మెంబర్స్కి మేము రిక్వెస్ట్ చేస్తే కూడా చివరికి మా చైర్మన్ గారు Marri Rajashekhar Reddy గారు ఒక్కరే లేవనెత్తారు అసెంబ్లీలో. వారికి ఈ సందర్భం కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా తీన్మార్ మల్లన్న గారు కూడా మా సబ్జెక్ట్ మీద ఇది కంపల్సరీగా టైపిస్ట్ స్టెనోగ్రాఫర్ పోస్టులు ప్రాధాన్యత కల్పించాలని చెప్పి వారు కూడా కోరడం జరిగింది. వారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏదైతే అప్కమింగ్ నోటిఫికేషన్స్ ఏవైతే ఉంటాయో, రాబోయే నోటిఫికేషన్స్ ఏవైతే ఉంటాయో, రాబోయే అప్కమింగ్ నోటిఫికేషన్స్ కంపల్సరీగా ఈ టైప్ రైటింగ్ని అర్హతగా చేసి నిరుద్యోగులను ఆదుకోవాలని చెప్పేసి మరొకసారి గవర్నమెంట్కి విజ్ఞప్తి చేసుకుంటున్నాం. అదే
అందరికీ నమస్కారం. ఇవాళ ప్రత్యేకంగా టైపిస్ట్, స్టెనోగ్రాఫర్లు పోస్టులు పెంచి వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలనేసి ఎప్పటి నుంచో ఈ యొక్క టైప్ ఇన్స్టిట్యూట్ సంఘం తరఫున గవర్నమెంట్ని అడగడం జరిగింది. బట్ అన్ఫార్చునేట్లీ ఇక్కడ మీ మీడియా మిత్రులు ఒక అవగాహన పెంచాలా ప్రభుత్వానికి కానీ ప్రభుత్వంలో ఉన్న అధికారులకు కానీ అని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే టైపిస్టు అనే మాట వెళ్ళగానే అవుట్డేటెడ్ అయిపోయింది, ఇంకెక్కడ టైపిస్టులు, టైప్ రైటర్ లేదు కదా అని ఫస్ట్ వాళ్ళకి స్ఫురిస్తుంది. నేను అనేది ఏంటంటే ఇప్పుడు ఎనీథింగ్, ఇగో ఇప్పుడు ఈ విధంగా టైప్డ్ అయి వచ్చే మ్యాటర్ జియో టైప్ అయి రావాలన్నా ఇంకో రకంగా anything that has to be typed, అంటే ఏదైనా టైప్ అయి రావాలి ప్రభుత్వ అధికారుల నుంచి. లేకపోతే ఒక మంత్రి చెప్తుంటే ఒక పిఏ దాన్ని రాసుకోవాలనుకున్నా, లేకపోతే దాన్ని అక్షర రూపం దాల్చాలన్నా ఇలా స్టెనోగ్రాఫర్లు, టైపిస్టుల ఆ యొక్క స్కిల్ కావాలా. ఇలా ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తుంటారు స్కిల్ డెవలప్ కావాలా ప్రతి ఒక్కరికి, అందునుంచే నేను స్కిల్ యూనివర్సిటీ పెడుతున్నా అని ఆయన చెప్తున్నాడు. మరి ఈ typing skill అంటే కంప్యూటర్ ఆపరేటర్ అయినా కంప్యూటర్ మీద ఆపరేట్ చేయాలన్నా అదే రకంగా ఉంటుంది కదా. టైప్ మీద ఏ విధంగా అయితే మనకు దాని బేసిక్ అయితే ఉంటుందో, అంటే దాని కీబోర్డ్ని ఆపరేట్ చేయాలంటే బేసిక్గా ఈ టైపింగ్ వస్తేనే కీబోర్డ్ మీద స్పీడ్ ఉంటుంది, రేపు నాణ్యమైన అంటే పిఎల్గా వాళ్ళు తయారవుతారు. మీరు అందునుంచే మేము ఒకటే ఒక రిక్వెస్ట్ చేస్తున్నాం, ఏంటంటే మీరు ఎటువంటి ఉద్యోగం మీరు ప్రకటించాలనుకున్నా typing skill వాళ్ళకి స్పీడ్ ఎంత ఉంది, లేకపోతే పిఎల్ లెక్క అంటే ఓఎస్డి లెక్క పిఎల్ లెక్క ఇంకో రకంగా తీసుకోవాలనుకుంటే వాళ్ళకి స్టెనోగ్రాఫిక్ స్కిల్ ఏ విధంగా ఉంది అనేది మీరు ఖచ్చితంగా ఆ ఒక పాయింట్ని మీరు పొందుపరచాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మన స్వతంత్రం భారతదేశం అవతరించినాక, స్వతంత్రం వచ్చినాక ఎంతోమంది ఇప్పుడు 40 ఏండ్ల నుంచి, 50 ఏండ్ల నుంచి, 60 ఏండ్ల నుంచి టైప్ ఇన్స్టిట్యూట్లు వంశపారంపర్యంగా నడిపించిన దాఖలాలు ఇక్కడ చాలామందికి ఉన్నాయి. ఒక తాత నడిపించిండ్రు, తండ్రి నడిపించిండ్రు, ఇప్పుడు కొడుకు నడిపిస్తున్న ఉదాహరణలు కూడా ఎన్నో ఉన్నాయి. కాబట్టి దయచేసి ప్రభుత్వం టైపిస్ట్ అనగానే టైప్ వెళ్ళిపోయింది కదా, ఇంకెక్కడ ఇది ఉంది కంప్యూటర్ యుగంలో ఇది, బట్ ఆ స్కిల్ గురించి మాట్లాడుతున్నాం ప్రత్యేకంగా. ఆ స్కిల్ ఏదైతే మీకు స్పీడుగా టైప్ చేయాలా, నాణ్యంగా టైప్ చేసి ఒక ప్రింట్అవుట్ తీసుకోవాలనుకుంటే కూడా, కంప్యూటర్ మీద ఆపరేట్ చేయాలంటే కూడా ఈ స్కిల్ అవసరం. కాబట్టి ఈ స్కిల్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఉద్యోగ అవకాశం మీద ఈ స్కిల్ ఉన్న వాళ్ళకే ఉద్యోగం ఇచ్చే విధంగా మీరు ప్రకటన చేస్తే తప్పకుండా ఇక్కడ ఇన్స్టిట్యూట్లు కూడా నిలబడతాయని మేము అనుకుంటున్నాం. ఇంతకుముందు గతంలో ఇంతకుముందు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినప్పుడు వీళ్ళు ఏ విధంగా అయితే ఒక కోర్స్కి రిజిస్ట్రేషన్ చేసుకోవాలనో ఆ ఫీజు తగ్గించాము. అదేవిధంగా సర్టిఫికేట్కి 600 వసూలు చేసేది 300కు అప్పుడున్న ప్రభుత్వ కేటీఆర్ గారిని, నవీన్ మిట్టల్ గారిని రిక్వెస్ట్ చేసుకున్నప్పుడు వాళ్ళు అది కూడా తగ్గించడం జరిగింది. ఇంకే అదే కాకుండా జూనియర్ గ్రేడ్కి కూడా అవకాశం కూడా కల్పించిండ్రు. కాబట్టి ఈ ప్రభుత్వం కూడా టైప్ ఇన్స్టిట్యూట్లను ఆదుకొని ప్రతి ఒక్క ఉద్యోగ నోటిఫికేషన్లో, నియామకాల్లో, నోటిఫికేషన్లో టైపింగ్ అంటే ఈ స్పీడ్ ఉండాలా, ఈ హయ్యర్ పాస్ అయ్యి ఉండాలా అనేది పెడితే రేపు వాళ్ళు కూడా ఉద్యోగం పొందినాక ఆ స్కిల్ తోటి వాళ్ళు పనిచేస్తారు అనేసి మేము కోరుకుంటున్నాం. దయచేసి మా మీడియా మిత్రులందరికీ కోరుకునేది ఒకటే విధంగా, ఇప్పుడు మీరైనా టైప్ చేసి పంపించాలి కదా, మీ పేపర్ కూడా టైప్ అయ్యే వస్తుంది కదా, దాంట్లో ఇప్పుడు ఎవరైనా కానీ ఆ స్టెనోగ్రఫీ వస్తేనే కదా వాళ్ళు ఫాస్ట్గా నోట్ చేసుకుంటారు. కాబట్టి ఇది దీని ఈ స్కిల్ని అంటే టైపింగ్ అనగా టైప్ రైటర్ లేదు కదా అని అంటారు అందరు. నాకు అది విచిత్రం అనిపిస్తుంది. అధికారులు కూడా ఇదే మాట నేను అనేది, మేము అనేది ఏంటంటే ఆ స్కిల్ని అంటే హ్యాండ్ తోటి ఆ ఫింగర్స్ తోటి ఏదైతే మనం టైప్ చేస్తామో ఆ స్కిల్ని పొడగొట్టొద్దు, ఆ స్కిల్ని మీరు బతికించాలా, ఇన్స్టిట్యూట్లను బతికించాలని కోరుకుంటున్నాను.